టెన్షన్ టెన్షన్, వైసీపీ నేతల్లో ఆందోళన. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. అసెంబ్లీ, లోక్సభ ఇన్ఛార్జీల మార్పులు చేర్పులపై తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో వైసీపీ అధిష్టానం బిజీ బిజీగా ఉంది. ఈ తరుణంలో మరోవైపు మంగళవారం అనేక మంది ఎమ్మెల్యేలు తమ భవితవ్యాన్ని తెలుసుకునే ఉత్కంఠలో తాడేపల్లికి చేరుకున్నారు. ఇప్పటికే 4 జాబితాలను వైసీపీ అధిష్టానం విడుదల చేయగా ఐదో జాబితాపై సీఎం జగన్ ఫోకస్ పెట్టారు. ఈ 4 జాబితాల్లో పేరు లేని నేతలంతా కూడా సీఎం క్యాంప్ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నారు. మంత్రులు గుడివాడ అమర్నాథ్, ఉషశ్రీ చరణ్, ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అదేవిధంగా తాడేపల్లికి చేరుకున్నారు. మంగళవారం సాయంత్రంలోగా, అంటే ఈరోజు సాయంత్రంలోగా ఐదో జాబితాను విడుదల చేస్తారని, తమకు సీటు ఉందా లేదా, స్థానం మార్చారా, అసెంబ్లీకి ఇచ్చారా, ఎంపీగా పోటీ చేయమంటారా అని వైసీపీ నేతలను తమ జాతకాలపై ఆలోచన అయితే చేశారు. ఉత్కంఠభరితంగా వాతావరణాన్ని అయితే ఎదుర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రజెంట్ వైసీపీ నేతల్లో టెన్షన్ టెన్షన్ అయితే అలముకుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.